I am unpredictable. Ram Charan గారికి ట్రోల్ చేశారు భయ్య, సినిమా ఫ్లాప్ చేసేద్దాం అనుకున్నారు, కానీ ఏం జరగలేదు. రామ్ చరణ్ గారు ఎంట్రుక ఎంట్రుక కూడా పీకలేకపోయారు. Allu Arjun fans, N T R fans కలిసిపోయారు భయ్య. తర్వాత రామ్ చరణ్ గారికి ఎవ్వరూ లేరు అనుకోకండి, ప్రభాస్ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తున్నారు. మొత్తం మాట్లాడదాం, వీడియో లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చుతనే లైక్, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మర్చిపోకుండా ఆన్ చేసుకున్న భయ్య. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ ఫస్ట్ రోజే నెగిటివ్ టాక్ వచ్చేసింది భయ్య. బీభత్సమైన నెగిటివ్ టాక్, మామూలు టాక్ కాదు. సినిమా బాగాలేదు, సినిమా స్టోరీయే లేదు, మెసేజ్ ఉన్నది కానీ మెసేజ్ కనెక్ట్ అవ్వలేదు, చాలా నెగిటివ్ టాక్ భయ్య. అందరు రివ్యూవర్స్ కూడా మరి ఏం చేశారో తెలీదు. సినిమా అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అప్పన్న క్యారెక్టర్ హైలైట్ భయ్య. ఇప్పుడు రామ్ చరణ్ గారు గ్రేట్ యాక్టర్ అంటే గ్రేట్ యాక్టరే, రంగస్థలంలోనే చూపెట్టారు ఆయన యాక్టింగ్. సినిమా స్టోరీ సరిగ్గా లేకపోయినా రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్కి సినిమా చూడొచ్చు, మంచి మెసేజ్ ఉంది. అప్పన్న క్యారెక్టర్ హైలైట్, ఫైట్లు బాగున్నాయి, పాటలు బాగున్నాయి, డ్యాన్స్ బాగుంది, ఎలివేషన్లు బాగున్నాయి, ఇంకేం కావాలి భయ్యా? సినిమా బాగుంది, మెసేజ్ ఉంది, అర్థమైంది, కనెక్ట్ అవ్వింది. కానీ ఫ్లాప్ చేశారు. హేటర్ నా కొడుకులు కొంతమంది ఉన్నారు భయ్యా. ఎప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యాన్సే అనుకుందాం ఉదాహరణకి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావాలని ఇన్స్టాగ్రాముల్లో యూట్యూబుల్లో ఫ్లాప్ టాక్ తెప్పించిందే అల్లు అర్జున్ ఫ్యాన్స్. తర్వాత రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఏం చేశారంటే ఎన్టీఆర్ గారు దేవరాతో కంపేర్ చేశారు. ఎలాగంటే ఫస్ట్ రోజు కలెక్షన్లో కంపేర్ చేశారు. రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ కలెక్షన్లో ఫేక్ అని చాలామంది ప్రచారం కూడా చేశారు భయ్య. కానీ గా గేమ్ చేంజర్ కలెక్షన్లో రియల్ భయ్య. ఇది ఫేక్ అంటే అంటే గేమ్ చేంజర్ కలెక్షన్లో ఫేక్ అంటే పుష్ప టూ కూడా నాకు తెలిసి రెండు వందల తొంభై నాలుగు కోట్లు కొట్టుండదు. పోస్టర్ వేసారు, కొట్టుండదు భయ్య. ఇదే ఫేక్ అంటే అది కూడా ఫేకే. న్యాయంగా మాట్లాడాలంటే జనవరి తొమ్మిదో తారీఖున చాలామంది చాలామంది టికెట్లు చాలామంది టికెట్లు బుక్ చేసుకొని ఉంటారు. నేను జనవరి తొమ్మిదే బుక్ చేసుకున్నాను. ఎందుకంటే రామ్ చరణ్ గారు పెద్ద సినిమా, టికెట్లు దొరకడం కష్టం. ఒకే ఒక దాంతో నేను బుక్ చేసేసుకున్నా బుక్ చేసేసుకున్నాను టికెట్లు. తర్వాత రామ్ చరణ్ గారు ఫస్ట్ రోజు టాక్ బాగాలేదు భయ్య, కానీ జనాలు చాలామంది చూశారు ఫస్ట్ రోజు. ఎందుకంటే ముందే బుక్ చేసేసుకున్నారు. కలెక్షన్ ఎలా చూసుకున్నా నేను రెండు వందల కోట్లు వస్తాయి అనుకున్నాను భయ్య, కానీ నూట ఎనభై ఆరు కోట్లు వచ్చింది. ఇదైతే రియలే, చాలామంది ఫేక్ అంటున్నారు.
ఫేక్ నా కొడుకులు ఫేక్ అంటున్నారు, కానీ ఎంత ఫేక్ అయినా ఇది ఫేక్ అయిపోదు భయ. ఇదైతే రియలే. ఇది ఫేక్ అయినప్పుడు పుష్ప టూ కూడా ఎంత వచ్చేది కాదు భయ. వీళ్ళు పద్దెనిమిది వందల కోట్లు దాటేసింది అన్నారు. సినిమా అయితే ఏమీ లేదు. కొన్ని కొన్ని చోట్ల అయితే చాలా బాగుంది, సినిమా మొత్తం ఏమీ లేదు. జాతర ఫైట్ బాగున్నది. అల్లు అర్జున్ గారి యాక్టింగ్ వేరే లెవెల్, నేనే ఒప్పుకుంటాను. ఆయన యాక్టింగ్ అయితే బీభత్సమైన యాక్టింగ్, ఎవరూ చేయని విధంగా అల్లు అర్జున్ గారు చేశారు. కానీ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కోసం. చెత్త నా కొడుకులు కొంతమంది ఉన్నారు భయ్య, బీభత్సంగా Trolling చేస్తున్నారు. ఎంత Trolling చేసినా రామ్ చరణ్ గారు ఎంట్రుక కూడా, అర్థమవుతుందా, ఎంట్రుక కూడా పీకలేరు. మీరు ఎన్ని ట్రోల్ చేసినా, ఇప్పుడు అల్లు అర్జున్ గారికి ఒకప్పుడు ట్రోల్ చేశారు భయ్య, బీభత్సంగా ట్రోల్ చేశారు. అల్లు అర్జున్ నవ్వుకి చేశారు, ఫ్యామిలీకి చేశారు, పుష్ప టూ కూడా రాకముందు చేశారు. కానీ అల్లు అర్జున్ గారి ఎంట్రుక ఎవ్వరూ పీకలేకపోయారు. సేమ్ భయ్య, ఇప్పుడు రామ్ చరణ్ గారు ట్రోల్ చేసినంత మాత్రాన సినిమాలు ఏమీ ఆపరు. గేమ్ చేంజరే లాస్ట్ సినిమా కాదు, బొచ్చుడు సినిమాలు ఉన్నాయి భయ్య. పుష్ప రికార్డు ఎవరైనా దాటచ్చు. ఇప్పుడు ప్రభాస్ గారి సినిమాలు బీభత్సమైన సినిమాలు ఉన్నాయి. ఒక్కోటి ఒక్కో మానవ బాంబు బీభత్సంగా దాడతారు. ప్రభాస్ గారు ఏక ముక్క కింద పుష్ప టూ రికార్డు లేపి దెప్పుతారు. అప్పుడు బీభత్సమైన వీడియో నేను చేస్తాను. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఎంతంత రాడ్లు నింపుతాను. మామూలుగా తిప్పన భయ, రెచ్చిపోకూడదు. అల్లు అర్జున్ గారు ఏమీ పీకలేకపోయారు. ఒకే ఒక సినిమా హిట్ అవ్వింది అంటే Pushpa two pan India wise hit అవ్వింది. పుష్ప వన్ ఏమీ పీకలేకపోయారు లెక్క ప్రకారం మాట్లాడాలంటే. కానీ రామ్ చరణ్ గారు త్రిబుల్ ఆర్తో super hit, Rangasthalam pan India రేంజ్లో రిలీజ్ అవుతే పుష్ప రికార్డు టూ రికార్డు అప్పుడే బ్రేక్ అయిపోతుంది భయ్య. అలాంటి సినిమా రంగస్థలం, బీభత్సమైన సినిమా. చాలామంది చాలామంది రంగస్థలం బాగుంటుందా పుష్ప బాగుంటుందా అడగండి. చాలామంది రంగస్థలం సినిమా అంటారు, నేను కూడా అదే అంటాను. ఎందుకంటే చిట్టిబాబు యాక్టింగ్ ఆ రేంజ్లో చేశారు భయ్య. పుష్ప టూ హిట్ అవ్వింది, బాలీవుడ్లో నెంబర్ వన్ హీరో అవ్వాడు, టాలీవుడ్లో నెంబర్ వన్ అల్లు అర్జున్ అవ్వారని చాలామంది అంటున్నారు. కానీ అపోహలే. ప్రభాస్ గారు ఒకళ్ళు ఉన్నారు భయ్య. ప్రభాస్ గారు దాటాలంటే ఒక నాలుగు సినిమాలు ఐదు సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో తీసి హిట్ అవ్వాలి. నాలుగు వందల కోట్లు ఏక మొక్క కింద మన ప్రభాస్ గారు దాటి చూపెడతారు. అల్లు అర్జున్ గారు దాడతారంటే హిట్ టాక్ వస్తేనే దాడతారు భయ్య. అదే ఫ్లాప్ టాక్ వస్తే రెండు వందల కోట్లు కష్టం. అర్థమవుతుందా మీకు? క్లారిటీ వచ్చి ఉంటుంది. రెండు వందలు మూడు వందల కోట్లు కష్టం. కానీ ప్రభాస్ గారు అట్టర్ ఫ్లాప్ సినిమాలకు కూడా నాలుగు వందలు కలెక్షన్ వస్తుంది. అది ప్రభాస్ గారి రేంజ్. ఏ హీరో కూడా రాదు భయ్య. టాలీవుడ్లో ఫ్లాప్ సినిమా అవ్విందంటే, అంటే షారుఖ్ ఖాన్ గారు, సల్మాన్ గారు, అమీర్ ఖాన్ గారికి ఫ్లాప్ పడ్డాదంటే ఇంతంత రాదు భయ్య, వంద కోట్లలోనే ఆగిపోద్ది. కానీ ప్రభాస్ గారి సినిమా ఏ టాక్ వచ్చినా సూపర్ హిట్ టాక్ వస్తే రెండు వందల కోట్లు ఫస్ట్ డే.
నూట తొంభై ఒకటి, రెండు వందల నూట డెబ్బై అలా. అదే అట్టర్ ఫ్లాప్ టాక్ వచ్చిన అదే కలెక్షన్లో కలెక్షన్లో ఎక్కడా తగ్గబోయా ప్రభాస్ గారి సినిమా. ఆ రేంజ్కి వెళ్ళాలంటే అల్లు అర్జున్ గారు ఇంకా రెండు మూడు సినిమాలు తీయాలి. కంగారు అడగండి, ఇంకా టైం ఉంది. ఒక్క సినిమాతో ఎవరో సూపర్ స్టార్ అయిపోరు భయ్యా, ఇంకా ఉన్నాయి. మీరు ఎగురుతున్నారు కానీ ఇంకా పెద్ద పెద్ద సినిమాలు వచ్చే ఉన్నాయి. మహేష్ బాబు గారు సినిమా, రాజమౌళి గారు మహేష్ బాబు గారు కాంబినేషన్లో వచ్చే సినిమా ఏక ముక్క కింద ఒక రెండు మూడు రోజుల్లో లేపు తెంగుతుంది, లేపేస్తుంది. రెండు మూడు రోజుల్లో లేపేస్తుంది భయ పుష్ప టూ రికార్డు. మీరు ఎంత ఎగిరినా రెండు వేల ఇరవై ఎనిమిది దాకే టైము. ప్రభాస్ గారి సినిమాలు ఉన్నాయి, లేపే అవకాశం ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కలికి టూ బీభత్సంగా కలెక్ట్ చేస్తుంది. వన్ ఏ వెయ్యి కోట్లు దాటిందంటే మీరు అర్థం చేసుకుంటే టూ ఏ విధంగా కలెక్ట్ చేస్తుందో బీభత్సమైన కలెక్షన్లో కొడుతుంది భయ. ఇంకా చెప్పేది ఏమీ లేదు. మీరు ఎంత రామ్ చరణ్ గారిని ట్రోల్ చేసినా ఏమీ పీకలేకపోయారు. కలెక్షన్లు అయితే బీభత్సంగా వస్తున్నాయి. ఇంకో రెండు రోజుల్లో నాలుగు వందల యాభై కోట్లు దాటుతుంది, పెట్టిన బడ్జెట్ వస్తుంది భయ. నాకు చాలా ఆనందంగా ఉంది. నేనైతే రాదనుకున్నాను, ఎంత నెగిటివ్ చేశారు కొంతమంది నా కొడుకులు, కానీ నిజంగా కలెక్షన్లు అయితే చాలా బాగా వస్తున్నాయి. పెట్టిన డబ్బులు వచ్చేస్తాయి భయ. రామ్ చరణ్ గారికి ఫాలోయింగ్ అలాగుంది, చాలామంది సినిమా చూస్తున్నారు. ఫస్ట్ రోజు నెగిటివ్ టాక్ వచ్చిన సెకండ్ థర్డ్ రోజు నుంచి కన్నడలో తమిళ్లో అందరూ చాలా బాగా చూస్తున్నారు భయ. మంచి సినిమా అంటున్నారు. ఎందుకంటే సినిమాలో మ్యాటర్ ఉంది భయ, కానీ మన తెలుగు వాళ్ళకి అర్థం కాలేదు అంతే తప్పించి సినిమా చాలా బాగుంది. ఏమైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి భయ. ఉంటాను, బాయ్. జై హింద్, జై భారత్.